Welcome to YRTV. నేను మీ పవన్. మనం కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చుకుంది, ప్రజలు ఎన్నుకొని తెచ్చుకుంది, ప్రజలకు మార్పు అంటే ప్రజలకు మంచి జరగాలి, మార్పు కావాలని చెప్పేసి గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం పక్కన పెట్టి ప్రత్యేకంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తెచ్చుకున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా అదే విధమైన అధికారుల పనితీరు కనిపిస్తుంది. ఒకవైపు నాయకులు పట్టించుకుంటలేరు, అదేవిధంగా అధికారులు కూడా పట్టించుకుంటారు. ప్రస్తుతం మనం ప్రగతి భవన్ దగ్గర ఏదైతే ప్రజాభవన్గా మార్చిల్లు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రస్తుతం ఏదైతే ప్రజలకు ప్రతి మంగళవారం శుక్రవారం ఇక్కడికి వస్తే మేము నాయకులు కలుస్తాం, అధికారులు వాళ్ళకు ఏమైనా సమస్యలు ఉంటే సరైన రీతిలో స్పందిస్తామన్న వాళ్ళు ఇప్పుడు ఇచ్చిన అప్లికేషన్లు వాళ్ళు నిర్లక్ష్యంగా వహించి వాళ్ళని పక్కన పడేసి వాళ్ళు చూడడం జరుగుతుంది. అదే విషయంలో మనతో మాట్లాడడానికి ఒక పెద్ద ఆయన ఉన్నాడు, ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అసలు ఎందుకు వాళ్ళు ప్రజావాణి పెట్టడం ఎందుకు, అప్లికేషన్ తీసుకోవడం ఎందుకు, వాళ్ళని నిరాశపరచడం ఎందుకు అనే విషయాలు మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, నన్ను ఎక్కడి నుంచి వచ్చారు,
సార్ నేను కార్వాన్ నుంచి వచ్చిన.
ఏంటి సమస్య ఏంటి అసలు అప్లికేషన్ గురించి?
ప్రజాపాలన దరఖాస్తు ఇచ్చిన, అసలు కంప్యూటర్లో ఎంట్రీ చేయలే. ఎంట్రీ చేయక ఏ విషయానికి పోయినా కానీ ఎంట్రీ కాలేదని చెప్తుర్రు.
దేనికి ఎన్ని రోజులు నువ్వు అప్లికేషన్ ఇచ్చి మరి?
దగ్గర దగ్గర 6 మంత్ అవుతుంది నేను అప్లికేషన్ ఇచ్చి ప్రజాపాలన.
మరి రేవంత్ రెడ్డి అన్నారు కదా, ఇప్పుడు నువ్వేమున్నా సరే ప్రజాపాలన మేము పెట్టినాం, ప్రజాపాలనలోకి వచ్చి అప్లికేషన్ పెట్టుకో అన్నారు. మళ్ళీ నువ్వు చూస్తేనేమో నా అప్లికేషన్ తీసుకుంటలే నువ్వు అంటున్నావు, ఎట్లా చూడొచ్చు ఇవి?
సార్ ఇది అధికారుల నిర్లక్ష్యం. అధికారుల నిర్లక్ష్యం వల్ల నా కంప్యూటర్లో ఎంటర్ చేయలే. మళ్ళీ ప్రజాపాలన ప్రజాభవన్కి వచ్చిన, ప్రజాభవన్కి వచ్చి అప్లికేషన్ ఇచ్చిన.
ఇది ఎన్నోసారి రావడం మరి ప్రజాభవన్కి?
ఇది మూడోసారి సార్, మూడోసారి.
మూడోసారి. మూడు సార్లు వచ్చినా ఏ విధమైన స్పందన లేదు.
ఏ విధమైన స్పందన లేదు. ఈ మరి ఇట్లా గరీబ్ వాళ్ళకి ఇట్లా జరిగితే ఎట్లా సార్?
ఏంటి అంటే ఇప్పుడు నువ్వేమైనా పని చేస్తావా, ఎట్లుంటున్నావు, నీ జీవన విధానం ఎట్లా కలుస్తుంది?
సార్ ఇప్పుడు ప్రస్తుతానికైతే నేను లేబర్ పని చేసుకుంటున్నా. ఈ గవర్నమెంట్ ఈ స్కీములు పెట్టింది కాబట్టి ఇలా ఏమైనా లబ్ధి పొందాలని ఆశతోని వచ్చిన.
సరే, నువ్వు ఇంత లబ్ధి పొందాం ఆశతో వచ్చిన అప్లికేషన్ పెట్టుకున్నావు, మరి ఆ అప్లికేషన్ వాళ్ళు తిరస్కరించి నిర్లక్ష్యం వ్యవహరిస్తున్నారు. కానీ ప్రభుత్వానికి ఏం చెప్పదలుచుకున్నావు మరి మీలాంటి
సార్ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు వచ్చారు, మాకు న్యాయం జరుగుద్దని ఉద్దేశంతో అప్లికేషన్ ఇచ్చినాం. ఇక అధికారుల నిర్లక్ష్యంతో ఇది జరుగుతుంది.
రైట్, ఇది 6 నెలల కింద అప్లికేషన్ పెట్టుకోవడం జరిగింది. ఏదైతే ప్రజాపాలన తీసుకొచ్చిన తర్వాత మేము ప్రజావాణి పెట్టినాం, అప్లికేషన్ పెట్టుకోవచ్చు, సమస్యలు తీరుస్తామన్న ప్రభుత్వమే ఇలాంటి నిర్లక్ష్యాలకు గురి కావడం జరుగుతుంది. ఒకసారి ప్రభుత్వం దీనిపైన ప్రత్యేకమైన దృష్టి పెట్టాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
మాది మల్లారెడ్డిగూడెం గ్రామం అన్న, సూర్యాపేట డిస్ట్రిక్ట్ నుంచి వచ్చినాం. మాది బ్యాంకులో 2 లక్షల రూపాయలు లోన్ తీసుకున్నాం. గత హయాంలో కేసీఆర్ హయాంలో రుణమాఫీ అయిపోయింది. వెంటనే మేము తీసుకున్నాం. తీసుకున్నాక వెంటనే మేము మళ్ళీ సారు రేవంత్ రెడ్డి గారు రుణమాఫీ చేస్తూ ఉంటాడు 3 విడతలు. నాది రెండో విడతలు 1,00,000 రూపాయలు. ఆ విడతలు పోతుంది చూస్తే ఏ ఆఫీస్కి వెళ్ళిపోతాం మేము, నీ పేరు లేదు వాళ్ళు, నువ్వు నో డౌట్ ఆఫ్ ఫండ్ వస్తుంది, ఒకసారి బ్యాంక్ దగ్గర పోయి వెళ్ళి చూసుకోరమ్మంటారు. సరే మేము బ్యాంక్ దగ్గర పోయి వెళ్ళి చూస్తే స్టేట్మెంట్ చూపిస్తే 10/10/2023 నేను తీసుకుంది 1,00,000 రూపాయలు. నేను వాళ్ళ చెప్పిన నామ్స్ ప్రకారం, గవర్నమెంట్ చెప్పిన నామ్స్ ప్రకారం మొత్తం ఎలిజిబుల్ ఉన్నా.
అన్ని ఆధార్ కార్డు కానీ పాస్బుక్ కానీ ప్రతి ఒక్కటి ఏదో ఏ రకంగా నాది అన్ని ఎలిజిబుల్ ఉంది. నా పేరు ఎందుకు లేదని ఏవో ఆఫీస్ అడిగితే నాది లేదండి, బ్యాంక్ దగ్గరికి వెళ్ళండి అని చెప్పిండు.
అంటే ఒకవైపు రేవంత్ రెడ్డి కానీ కావచ్చు, రేపు కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, పూర్తి స్థాయిలో రైతులందరికీ ఎవరైతే ఎలిజిబుల్ ఉన్న వాళ్ళకు మేము పూర్తి స్థాయి రుణమాఫీ చేసినామని చెప్పేసి వాళ్ళు అటు గొప్పలు చెప్పుకుంటున్నారు.
లేదు లేదు, గ్రామీణ ప్రాంతంలో అయితే 100 మందికి 20 మంది 30 మందికి అయింది. మిగిలిన 70% ఎవరికి కాలేదు. చిన్న చిన్న తప్పులు ఉన్నాయి, సవరణలు ఉన్నాయి. అలాంటి అలా నాది ఒకటి డేటా ఫండ్ లేదు, పేరు లేదు. వాళ్ళు బ్యాంకు వాళ్ళు తప్పించే బ్యాంకు వాళ్ళు తప్ప, ఇటు ఏవో ఆఫీస్ వాళ్ళు తప్ప. నా సమస్య పరిష్కారం అయింది. అరే నాది ఎవరు వాళ్ళే సమాధానం చెప్పాలి నాకు. ఇప్పుడు బ్యాంకు వాళ్ళు చెప్పాలా, ఏవో ఆఫీస్ వాళ్ళు చెప్పాలా?
సరే, ఇప్పుడు ఏదైతే కేసీఆర్ గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కేసీఆర్ రుణమాఫీ చేసిండు, మళ్ళీ రేవంత్ రెడ్డి ప్రచారంలో మీరు ఏదైతే మళ్ళీ లోన్ తీసుకోండి, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము మాఫీ చేస్తామన్న రేవంత్ రెడ్డి, సో మళ్ళీ ఇట్లాంటి విషయాలు ముందుకు రావడం, పట్టించుకోకపోవడాన్ని ఇలా చూడొచ్చు?
ఈ చాలా తీవ్రంగా ఖండిస్తామండి. ఈ రేవంత్ వాళ్ళు చెప్పిన కట్ ఆఫ్ డేట్లో మేము తీసుకున్నాం. ఒకవేళ కట్ ఆఫ్ డేట్ లేకపోతే చెప్పినట్టు సార్ మేము సైలెంట్గా ఉండేవాళ్ళమే. వాళ్ళు చెప్పిన నామ్స్ ప్రకారం అన్నీ మేము ఎలిజిబుల్ ఉన్నాం. బ్యాంక్ వాళ్ళ దగ్గర కానీ ఏ ఆఫీస్ దగ్గర అన్నీ ఎలిజిబుల్ ఉన్నాం. బట్ కానీ మాకు 1,00,000 రూపాయలు అయితే రాలేదు. సమాధానం ఏ ఆఫీసర్ మాకేం సమాధానం మాకేం లేదు, మాకు పైన ఇన్స్ట్రక్షన్ ఏం లేదు,
అగ్రికల్చర్ ఆఫీస్లో
ఎలాంటి సమాధానం లేదు వాళ్ళ కాడ కూడా.
అంటే ఒకవైపు మీ గ్రామం, మీ ఏదైతే మండల్లో అగ్రికల్చర్ ఆఫీస్లో అటు సమాధానం లేదు, అక్కడ సమాధానం దొరకట్లేదు అని చెప్పేసి బ్యాంక్కి వెళ్ళాను, అక్కడ కూడా దొరకలేదు.
బ్యాంక్ దగ్గర ఇక్కడికి అక్కడ సమాధానం లేదు.
సో అక్కడ లేకపోతే ప్రజావాణికి వచ్చారు. సో ఏంటి ఎక్కడ చూసినా పట్టించుకుంటలేరు అధికారులు, ఎలా చూడొచ్చు వీటన్నిటిని?
ఈ చాలా నిర్లక్ష్యం వహిస్తారండి. అరే గవర్నమెంట్ అరే కట్ ఆఫ్ అరే వాళ్ళ కాడ డేటా ఉంటుంది యాక్చువల్గా. వాళ్ళు చేయాలనుకుంటే వాళ్ళు ఉన్న డేటాకి వాళ్ళు మొత్తం చేయొచ్చు. కానీ ఏదో ఒకటో విడత, రెండో విడత, మూడో విడతలాగా టైం వేస్ట్ చేస్తారు వీళ్ళు. వాళ్ళకి చేయాలనుకుంటే 1,00,000 రూపాయలు వాళ్ళ టైం వాళ్ళకి తెలియదా? వాళ్ళ టైంలో ఇన్ టైంలో మేము తీసుకున్నాం కదా, చేస్తానికి ఏమైంది? వాళ్ళు నో డేటా ఫౌండ్ అంటుంది. అరే ఎంతమందిని తప్పించుకోవాలని గవర్నమెంట్ నిధులు లేక, లేకపోతే నిధులు ఉంచుకొని కూడా రైతులకి లేక.
అంటే ఇప్పుడు ప్రజావాణికి వచ్చారన్న, మారుమూల సూర్యాపేట జిల్లా నుంచి ప్రజావాణికి రోజు 200 కిలోమీటర్ దూరం నుంచి ఇక్కడికి వచ్చారు. సో ప్రజావాణిలో ఎట్లుంది పరిస్థితి మరి? వాళ్ళు ఏం చెప్పిందంటే గతంలో మేము నాయకులను కలుస్తాం, నాయకులు ఇక్కడ అందుబాటులో ఉంటారు, ప్రజలకు రైతులకు అధికారులు అందుబాటులో ఉంటారు అంటారు. మీరు చెప్తేనే వాళ్ళు ఎవరు స్పందిస్తలేరు అంటారు, ఎలా చూడొచ్చు?
ఇక్కడికి వచ్చినాను, అప్లికేషన్ ఇవ్వమన్నారు. అప్లికేషన్ ఇచ్చి మళ్ళీ మళ్ళీ ఒకసారి కలవమన్నారు. సరేలే అని చెప్పేసి మళ్ళీ ఇక్కడికి వచ్చినాం. కానీ ఏదైనా అండి, ఇక్కడికి రావాలంటే మారుమూల ప్రాంతం నుంచి 250 కిలోమీటర్ ఇక్కడికి రావాలంటే ఎవరికైనా ఇబ్బంది రైతులకి. అందుకోసం గ్రౌండ్ లెవెల్లోనే ఏ ఆఫీసులో కానీ ప్రతి ఒక్క అధికారిని ఇంటింటికి వెళ్ళి సర్వే చేయించి నో డేటా ఫండ్ వాళ్ళు కానీ 1,00,000 రూపాయల లోపు కానీ 2 లక్షల లోపు కానీ వాళ్ళకి అన్ని సకాలంగా ఉంటే చేయండి ఖచ్చితంగా. అక్కడక్కడికే వాళ్ళకి సమస్య ఎక్కడుందో అక్కడే సమస్య పరిష్కారం చేయండి. మళ్ళీ అక్కడి నుంచి టెక్నిక్ ఇక్కడికి డేటా తీసుకురావడం, మళ్ళీ ఇక్కడ వెరిఫై చేయడం, మళ్ళీ అక్కడి నుంచి మాకు రావడం అనేది చాలా లెంత్ ప్రాసెస్. అది ఏదైనా ఉంటే ఏ ఆఫీసులో అక్కడ వచ్చిన అధికారి అక్కడే వెంటనే లక్ష ఉందా ఎలిజిబుల్లా కాదా వెంటనే ఉన్న వెంటనే మాఫీ చేస్తే ఎంతో చాలా సంతోషంగా ఉంటుంది మాకు కూడా.
సరే, ఇప్పుడు బ్యాంక్ అధికారులు ఏమంటారు మరి ఈ విషయంలో?
మాకేం సంబంధం లేదు, మాకు కలెక్టర్ ఈ డిస్ట్రిక్ట్ నుంచి వెళ్ళిపోయింది మీ డేటా మొత్తం, మీదైతే పంపించడం అంటారు వాళ్ళు. కానీ ఏవో అగ్రికల్చర్ ఆఫీసర్ మాత్రం మీది డేటా అయితే రాలేదు మా కాడికి అంటున్నారు.
ఈ స్టేట్మెంట్ ఏంటిది మరి? పేపరు
మేము తీసుకున్నా తీసుకోలేని నా ప్రూఫ్ కోసం నేను ఏ ఆఫీస్కి పోతే నేను తీసుకున్నా 1,00,000 రూపాయలు ఈ డేటాలో మేము ఈ డేటాలో తీసుకున్నాము అని చెప్పేశారు.
లోన్ తీసుకున్నారు
కానీ వాళ్ళు ఏమంటారు, మీరు తీసుకుంది కరెక్టే, కానీ మీరు ఇన్ టైంలో తీసుకోరు, మీరు ఎలిజిబుల్లే, కానీ మీ డేటా ఏం మాకు కాలేదు, అగ్రికల్చర్ ఆఫీస్ కాడ ఉంటుంది, వాళ్ళు పోయి అడుగుపో అంటారు. వాళ్ళు వీళ్ళు కాడ అడుగుతారు, వీళ్ళు వాళ్ళ కాడ చెప్తారు, ఇద్దరు తప్పేస్తారు, సమాధానం రావట్లేదు నాకు.
మరి ఏం చెప్తావు అంటే అక్కడ ఉన్న లోకల్ అధికారులకు కావచ్చు, లేకపోతే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం అని చెప్పుకున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒక రైతుగా ఏం చెప్పదలుచుకున్నావు? ఎలా ఉంటే బాగుంటుంది అనుకుంటావు?
చెప్తున్నా కానీ గ్రౌండ్ లెవెల్లోకి వచ్చి అధికారులు ఎలిజిబుల్ ఉన్న 2 లక్షల లోపు ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరికి చేయమని కోరుతున్నాం. రైతులందరం చాలా సంతోషం ఉంది, ఎందుకంటే పెట్టుబడి రోజులు ఇవి మళ్ళీ. సో మేము ఈ నో డేటా ఫండ్ సంబంధించిన కూడా ఏదైనా ఉంటే వాళ్ళ అధికారుల దృష్టికి వెళ్ళి తీసుకుపోయి మా ద్వారా పరిష్కారం చేయాలని కోరుతున్నాం.
వచ్చేసి ఈసీఎల్ నాగారం. మా ఇది ఆల్రెడీ ఇది ఒకటి చెప్పేశాను.
ఏంటి సమస్య ఏంటి?
మా ప్రాబ్లం ఏంటంటే అసలు మా జగదేవ్పూరు గజ్వేల్ కాన్స్టిట్యున్సీ, కేసీఆర్ ఇంతకుముందు సీఎంగా ఉన్న కాన్స్టిట్యున్సీ, ఇప్పుడు అక్కడ ఎమ్మెల్యేగా గెలిచారు, గెలిపించారు, ఒక నమ్మకంతో గెలిపించారు. మరి మా కాళేశ్వరం కెనాల్లో దాదాపు 13-14 ఎకరాల భూమి మేము ఇచ్చాము. మాకు 8,25,000 ఫర్ ఎకర్ కట్టించారు. ఇంతవరకు ఆ ప్రాజెక్టు పూర్తి కావట్లేదు. మరి మాకు మరి వ్యవసాయం అంటే అగ్రికల్చర్ చేసుకోవడానికి ఒక ఎకర్ వరకు ప్రాజెక్టుకు పక్కనున్న ల్యాండ్ అగ్రికల్చర్ చేసుకోవడానికి అనుమతి ఇచ్చారు. బట్ మేము అగ్రికల్చర్ చేసుకోవడానికి అక్కడ సరి అయిన ఇది లేదు. మొత్తం మట్టి కుప్పలు, ఆ బిల్డింగ్కి ఎత్తుగా ఇంకా రెండింతల ఎత్తుగా ఉన్నాయి కాబట్టి మాకు అగ్రికల్చర్ చేసుకోవడానికి ఒక భయాందోళకమైన వాతావరణం అక్కడ. అందుకని చెప్పేసి తొందరగా ప్రాజెక్టు పూర్తి చేసి, ఇంకొకటి రుణమాఫీ. మరి మాకు కూడా ల్యాండ్ ఉంటే రుణమాఫీ అయ్యేది కదా. మేము 14 ఎకరాల భూమి మిమ్మల్ని నమ్మిచ్చాము, 8,25,000 కట్టిస్తే మరి ఇప్పుడు ప్రజెంట్ అదే వాల్యూ ఉందా? అదే వాల్యూ ఇస్తారా? మరి మా ఇష్టపూర్వకంగా నేనే సార్ 2 ఎకరాల 17 గుంటలకు మా ఇష్టపూర్వకంగా కాళేశ్వరం కెనాల్కి మేము ల్యాండ్ ఇచ్చాము. ఓకే, మన తెలంగాణ ఒకరు కోల్పోయినా ఒకరైనా బాగుపడతారనే ఉద్దేశంతో, భావితరాల భవిష్యత్తుకు ఇదిగా ఉండాలనే ఉద్దేశంతో మేము ఇచ్చాము. మరి మేము నష్టపోవాలా చెప్పండి? మేము మాకు అర్హత లేదా? ఇంకొకటి సార్, అక్కడ జరుగుతున్న లొసుగులు ఏంటంటే ఇప్పుడు వ్యవసాయాలు పోయినాక ఎడ్లు ఊరికే ఎడ్ల దందను ఇది చేసుకొని అక్కడ రక్తపాతాన్ని చూస్తున్నారు. ఒక కటుకల కమ్మి, కొందరు వాల్యూ తెలిసిన వాళ్ళేమో ఈ విధంగా, విలువ తెలియని వాళ్ళు కటుకల కమ్మడం, రక్తపాతాన్ని చూస్తున్నాం. నీళ్లు కాదు అక్కడ చూసేది, రక్తపాతం. ఒక మూర్ఖులు చేసే ఇదికి అక్కడ అనుభవిస్తున్నారు. మూర్ఖత్వానికి నిదర్శనంగా అక్కడ ఉంది. మరి దీనికి మా కుల వృత్తి మేము గాన్లా సార్. గాన్లా అనే క్యాస్ట్ మీరు వినకపోవచ్చు, మరి చాలా అరుదుగా ఉంటుంది. మేము ఆయిల్ జింజర్స్ నూనె తీస్తామన్నట్టు. మరి ఇప్పుడు ఆ భూమి వస్తే కానీ మేము ఒక గానుగను ఏర్పాటు చేసుకొని మా కుల వృత్తిని మేము పెంపొందించుకునే విధంగా మాకు అవకాశం కూడా ఇవాళ. మేము వేరే వాళ్ళది అడగట్లేదు, మా భూమిలోనే మేము చేసుకొని మా వృత్తిని మేము కొనసాగించే విధంగా మాకు వెసులుబాటు కల్పించాలి.
అని ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము కాకాగూడ కార్ఖానా కాకాగూడ దర్జీ బస్తీకి వచ్చినాము.
ఏంటి సమస్య ఏంటిది మరి?
మాకు కరెంటు బిల్లు గురించి మేము అప్పుడు అప్లై చేసినాము. మీకు అందులో ఓకే కాలేదు అని అన్నారు. మళ్ళీ ఇక్కడ పెట్టమని అన్నారు. ప్రజావాణిలో పెట్టమన్నాం, పెట్టినాము. పెట్టిన తర్వాత ఇక ఈ లెటర్ వచ్చింది. లెటర్ వచ్చిన తర్వాత ఏం చేశారు, మాకు ఇంకా మీకు ఓకే కాలేదు అని అన్నారు. మళ్ళీ వచ్చి మళ్ళీ పెట్టిన, మళ్ళీ పెడితే ఏం చేశారు, మళ్ళీ ఇప్పుడు వాళ్ళు ఏమొచ్చి కరెంటు బిల్లు కట్టకూడదు అని అన్నారు. మళ్ళీ ఇప్పుడు వాళ్ళు ఏమొచ్చారు, ఇప్పుడు మీరు 4 నెలల బిల్లు కట్టాలి, కరెంటు కట్ చేస్తున్నాము అన్నారు. కట్ చేసేది మేము ఇచ్చినాం కదా సార్ అంటే అది లేదన్నారు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ వచ్చి అడిగితే ఇది ఇప్పుడు ఇక్కడ ఆన్లైన్లో ఇది బుక్ కాదు, ఆన్లైన్ ఓపెన్ అయినప్పుడు అప్పుడు చేయరి, అప్పుడు మీకు ఓకే అవుతుంది, అంతవరకు దాకా ఓకే కాదు అని అంటారు.
మరి అన్నాడు కదా రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత అందరికీ 200 యూనిట్ల కరెంటు ఫ్రీ ఇస్తామన్నాడు కదా.
ఏనా మాది 200 కూడా కాదు, 60-70 యూనిట్లే కాలుతుంది మాకు. విన్నావా, 130 150 రూపాయలు వస్తుంది. ఇప్పుడు 5 నెలల బిల్లుకు 2200 రూపాయలు మేము బిల్లు కట్టాలి. ఇప్పుడు వాళ్ళు కట్ చేస్తా అని వచ్చారు. ఇప్పుడు మళ్ళీ వీడికి వస్తా అంటేనే మీరు కట్టాలి కంపల్సరీ అని అంటారు. మరి ఏం ఫైదా మరిగా?
మరి ఇప్పుడు ఇటు వీళ్ళు పట్టించుకుంటలే ప్రజావాణిలో, అటు కరెంట్ ఆఫీసర్లు వాళ్ళు పట్టించుకుంటలే.
వాళ్ళు పట్టించుకుంటలేరు. వాళ్ళు ఏమంటారు, కోర్టు ఆఫీసు పోమన్నారు, మండల ఆఫీసు పోమన్నారు. మండల ఆఫీసు పోయినా కోర్టు ఆఫీసు పోయినా మళ్ళీ ఈడికి వచ్చినాక మళ్ళీ ఈడ పెట్టినా కూడా మళ్ళీ ఇప్పుడు కాదు కలెక్టర్ ఆఫీసు పోమన్నాడు. ఇక మేము ఇదే తిరుక్కుంటా కూర్చోవాలి. ఇక మేము
ఇప్పుడు ఎన్నోసారి ప్రజావాణికి వచ్చారు మీరు?
ఇప్పుడు ఇది మూడోసారి నాలుగోసారి
మూడోసారి. మరి లోపట్ల మరి సరైన రీతిలో స్పందిస్తులా?
వాళ్ళు ఏమంటారు, మీరు కట్టవలసింది అని అంటారు. మీకు ఇప్పుడు ఆన్లైన్లో ఓకే కాలేదు, ఆన్లైన్ ఓపెన్ అయినప్పుడు అప్పుడు మీకు ఓపెన్ అయితే అప్పుడు మీకు ఓకే అవుతుంది, అంతవరకు మీరు బిల్లు కట్టవలసింది అని అంటారు.
ఇప్పుడు 5 నెలల కరెంట్ బిల్లు కట్టాలా నువ్వు గవర్నమెంట్కి?
ఇప్పుడు 5 నెలల కరెంట్ బిల్లు కట్టాలి, 2200 చిల్లర.
ఇప్పుడు నువ్వు కట్టకపోతే మీరు ఈ కరెంట్ కూడా కట్ చేస్తారు.
కట్ చేస్తాను వచ్చిండు, కట్ చేస్తా కాదు కట్ చేయనీకి వచ్చిండు. నిన్న వస్తే 2 రోజులు ఆగురు సారు, నేను అంటే సరే నాకు టైం మీరు అంటే సరే అని అన్నారు, అని వెళ్ళిపోయారు.
మరి ఏం చెప్తావు మరి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి? ఎందుకంటే ప్రజలు మీ ప్రజల కోసం వచ్చాం, ప్రజలకు మంచి చేయనీకి వచ్చామన్న రేవంత్ రెడ్డి గారికి.
ఏమంటారు సార్, కరెక్టే సార్. ఇప్పటికి 4 సార్లు తిరిగినా నేను, నాకు నా ముందే హార్ట్ ఆపరేషన్ అయింది. నేను ఎన్నిసార్లు తిరగాలి సార్? పోనీ అక్కడ తిరిగినా కూడా దీనికి ఏమన్నా ఫలితం ఉందా? మీరు కట్టవలసింది అని అన్నారు. ఏం ఫైదా మరి మాకు?
మరి ఎట్లా అంటావు ఇప్పుడు?
ఎట్లా అంటే ఏమున్నది, ఇక వాళ్ళే చూడాలి. ఇక దాని గురించి మనం ఏం చెప్పలేము. తిరిగి తిరిగి బేజారై వాళ్ళే పోతారు అంతే, ఇంకేముంటుంది సార్? ఇక అంతా ఇంకంతకంటే ఇంకా మిగిలి ఏం లేదు.
రేవంత్ రెడ్డికి ఏం చెప్తాం?
ఏం చెప్తాం, ఆయన తెలియదా? ఇంతమంది చెప్తూనే ఉంటారు, అన్నీ చూస్తూనే ఉంటారు. రాయనా ఇక పట్టు పట్టు అని అన్నం కలిపి నోట్లో పెడితే తింటాడా? తింటుండు కదా, ఇప్పుడు తెలుస్తుంది కదా ఇంతమంది నువ్వు చెప్పేది. ఇంత నువ్వు ఇక్కడ ప్రజామణి అన్నాడు, అప్లికేషన్ ఇచ్చిన తర్వాత దానికి ఇప్పుడు కాదు ఇంకెప్పుడో ఓపెన్ అయినప్పుడు అంటే ఇక ఓపెన్ అయినప్పుడు అక్కడనే చేసుకుంటారు. ఇక్కడికి రావాల్సిన అవసరం ఏమున్నది? ఇక్కడికి రావాల్సిన అవసరం ఏమున్నది? అంత దూరంకి వెళ్ళి ఈడివో ఆడివో అంటే ఇప్పుడు కలెక్టర్ ఆఫీస్కు అంటారు, హైదరాబాద్ కలెక్టర్ ఆఫీస్కు. ఆడికి పోతే ఏమంటారు, మా దగ్గర ఏం లేదు బాబు అని అంటారు. మండల ఆఫీస్కి పోతే మా దగ్గర ఏం లేదు అన్నారు. కోర్టు ఆఫీస్కి పోతే మా దగ్గర ఏం లేదు, వాళ్ళందరినీ ఇక్కడ పంపిస్తున్నారు. ప్రజావానికి వస్తే ప్రజావాణి కాడ అంతే, మా దగ్గర ఏం లేదు, కలెక్టర్ ఆఫీసు. వాడు కలెక్టర్ ఆఫీస్కి ఏమంటారు, రేవంత్ రెడ్డి దగ్గర సీఎం చెప్పిండు కదా అక్కడికి పోమంటారు. సీఎం దగ్గర మమ్మల్ని పోనిస్తారా? పోనిస్తారా అండి? మరి
రైట్, మనతో పాటు కొందరు ఆర్టీసీ కార్మికులు ఉన్నారు. గతంలో చిన్న చిన్న కేసెస్ వల్ల, చిన్న చిన్న కారణాల వల్ల వాళ్ళని ఉద్యోగుల నుంచి తొలగించారు. మళ్ళీ ప్రభుత్వం వస్తే వాళ్ళని తీసుకుంటామని చెప్పేసి వాళ్ళు ఇప్పుడు అప్లికేషన్ పెట్టుకొని వచ్చిండ్రు. మనం వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి అన్న, ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఆర్టీసీలో వర్క్ చేశారు?
33 ఏండ్లు సర్వీస్ చేసినాం నాన్న. అయితే
ఏంటి అకారణంగా తొలగించడానికి కారణం ఏంటంటారు?
ఆర్టీసీలో చాలా సమస్యలు ఉంటాయి. ప్రతి చిన్న సమస్య కూడా ఆబ్సెంటిజం అయితే తీసేస్తారు, టికెట్ కేసు అయితే తీసేస్తారు, తర్వాత ఇంకేదైనా డ్రింక్ అండ్ డ్రైవ్ అంటే తీసేస్తారు. అట్లా రకరకాల కేసులు ఉంటాయి. టికెట్ కేసు కానీ ఆబ్సెంటిజం కేసు కానీ ఇట్లా ఉంటాయి. కాబట్టి గత ప్రభుత్వంలో కూడా మాకు న్యాయం జరగలేదు. కనీసం ఇప్పుడైనా రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ ప్రభుత్వంలో పొన్నం ప్రభాకర్ గారు మాకు రవాణా శాఖ మంత్రి, వారి సమర్పణలో వారి అధ్యక్షతలో మా కార్మికులకు ఎవరైతే డ్రైవర్లు చిన్న చిన్న కేసులే, డ్రంక్ అండ్ డ్రైవ్ అని, లేదా ఆబ్సెంటిజం అని, లేదా చిన్న యాక్సిడెంట్లు కానీ, ఇటువంటి వాళ్ళందరూ కొన్ని వందల మంది ఉన్నారు నాన్న. వాళ్ళందరూ కూడా లిఫ్ట్ కావాలని చెప్పి మేము అప్పీల్ పెట్టుకున్నాము ఆల్రెడీగా. ఒకరొకరు దాదాపు 3 ఏళ్ళు అయింది, 2 సంవత్సరాలు అయింది, సంవత్సరంన్నర అయింది. ఎదురు చూస్తున్నాం ఎప్పుడు లిఫ్ట్ ఇస్తే మరి ఉద్యోగాలు చేస్తాం. ఎందుకంటే ఉద్యోగం లేకపోతే మేము ఆర్థికంగా సామాజికంగా వెనకబడిపోతాం కదా. మన పెళ్ళ మీద ఎట్లా పోసుకుంటే మేము పోషించుకోలేము కదా. కాబట్టి వాళ్ళు మళ్ళీ దయచేసి మా విన్నపాన్ని గమనించి ఇప్పటికైనా వాళ్ళు ఆర్టీసీ ఉన్నతాధికారులు ఈడీ గారు కానీ ఆర్ఎం గారు కానీ కేసులు ఎక్కడైతే ఉన్నాయో కోర్టు పరిధి లేని కేసులను కూడా వాళ్ళు మాకు లిఫ్ట్ ఇచ్చి మా కుటుంబాలను ఆదుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఇక్కడ అప్పీల్ చేయడం జరిగింది. కాబట్టి వాళ్ళు లిఫ్ట్ ఇస్తారని చెప్పి ఆశతో ఉన్నాను అనమాట.
అంటే ఒకవైపు పొన్నం ప్రభాకర్ కావచ్చు, లేకపోతే సర్జనార్ కావచ్చు, వీళ్ళంతా ఏంటంటే కార్మికుల కోసం మేము వాళ్ళ మంచి చేస్తున్నాం, వాళ్ళ జీవన విధానం మెరుగుపడేలా చేస్తామంటారు. మరోవైపు మీరు ఇట్లా మమ్మల్ని ఈ చిన్న చిన్న కేసుల వల్ల తప్పించి మమ్మల్ని తీసుకుంటే బాగుంటుంది అని అంటారు. ఎటు చూసినా ఎలా చూడొచ్చు వీటన్నిటిని?
ఈ ప్రభుత్వం రాకముందు కొన్ని కేసులు ఉన్నాయి, అంతకుముందు వీళ్ళు వచ్చిన తర్వాత కాదు, వీళ్ళు వచ్చిన తర్వాత కొన్ని కేసులు అయినాయి, అంతకుముందు చాలా కేసులు అయినాయి అనమాట. కాబట్టి ఆ కేసులు ఈ కేసులు కొత్త ప్రభుత్వం కాబట్టి ఇంకా సంవత్సరం కాలేదు. వీళ్ళు దయచేసి మా పట్ల మా ఆర్టీసీ కార్మికులు దయదలిచి మా అప్పీల్ పెట్టుకున్న కేసులను కూడా కేసులు మాఫీ చేసి మాకు లిఫ్ట్ ఇచ్చేస్తే మా పెళ్ళ పిల్లలు పోషించు, మా కుటుంబాలు పోషించని చెప్పి సవినయంగా మీడియా ద్వారా మనం చేస్తున్నాము.
నీకు ఇంకెంత సర్వీస్ ఉంది మరి ఇప్పుడు?
మా సర్వీస్ ఇంకో సంవత్సరం ఉంది నాన్న. ఈయన సర్వీస్ ఇంకా చాలా ఉంది సర్వీసు, ఈయన సర్వీస్ ఉంది, ఇంకా 5 ఏళ్ళ సర్వీస్ ఉంది, 4 ఏళ్ళ సర్వీస్ ఉన్న వాళ్ళు. నా సర్వీస్ లేదు కాబట్టి ఓకే, నేను ఓకే, కానీ వీళ్ళ గురించి పెళ్ళ వీళ్ళు ఎట్లా పోషించుకోవాలి. కాబట్టి ఇప్పటికైనా మా విన్నపాన్ని గమనించి ప్రభుత్వం వాళ్ళు మాకు లిఫ్ట్ ఇచ్చేస్తే మేము మా భార్య పిల్లలు పోషించుకోమని చెప్పి మనం చేస్తున్నాం.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము హైదరాబాద్ 2 డిపో.
హైదరాబాద్. ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు ఇప్పుడు ఆఫ్ డ్యూటీలో ఉండబట్టి?
అక్కడ ఇప్పుడు నేను సంవత్సరంన్నర అవుతుంది.
సంవత్సరం నుంచి ఆఫ్ డ్యూటీలో ఉన్నారు. మరి ఏం చెప్తారు?
ఆఫ్ డ్యూటీ ఏం లేదు, జీతం గీతం ఏం లేదు. ఇప్పుడు 14 నెలలు అయింది నాకు రిమూవల్ చేసిర్రు.
ఏ విషయంలో?
అప్పీల్ పెట్టుకు చిన్న కేసు అయింది. ఆ కేసు వల్ల అప్పీల్ పెట్టుకున్నా. అప్పీల్ పెట్టుకుంటే అక్కడ పరిష్కారం కాకపోతే ఇక్కడ సార్కు ఇన్ఫర్మేషన్ ఇద్దామని వచ్చినాం మేము.
మళ్ళీ లోపల ఎట్లా ఎట్లా ఏమంటుళ్ళు?
తీసుకురు అప్పీల్ అయితే తీసుకురు, కానీ ఇంకేదనే చెప్పలేదు, చెప్తారంట.
ఇంకెన్ని సంవత్సరాలు ఉంది మనకి సర్వీస్?
నాకు ఇంకా 13 ఏళ్ళు ఉంది.
13 ఏళ్ళు ఉందా?
13 ఏళ్ళు ఉంది.
మీరు మరి ఏమంటుళ్ళు ప్రభుత్వాలు?
ఏమంటారు, ఇంకా అప్పీల్ రిజెక్ట్ చేసిన కోర్టులో పెట్టేసిన, కోర్టులో ఇచ్చిన, కోర్టులో ఒక 2 సంవత్సరాలు అవుతుంది.
ఇప్పుడు నీ సర్వీస్ ఇంకెన్ని రోజులు ఉంది?
18 సంవత్సరాలు ఉంది.
18 సంవత్సరాల సర్వీస్ ఉంది. మరి ప్రభుత్వాలు ఎందుకు పట్టించుకుంటలేవంటావు?
ఇంకా వాళ్ళకే తెలవాలి. ఇంకా కాగితాలు ఇచ్చుకుంటూ పోతున్నాం, రిజెక్ట్ అయిపోతున్నాయి, ఇస్తలేరు జాబు. 5 ఏళ్ళు ఆబ్సెంట్కి 5 ఏళ్ళు అవుతుంది వీటికి. అది
మరి ఏం చెప్తావు రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి? మా ఆర్టీసీ కార్మికులను ఇప్పుడైనా పట్టించుకుంటానేమని చెప్తావా?
ఇప్పటికైనా ఇప్పటికి 3 నెలలు అవుతుంది తిరగబట్టి. ఇప్పుడు లాస్ట్ లెటర్ ఇచ్చినాము, దీని మీద స్పందిస్తారని చూస్తున్నాం అంతే.
రైట్, చెప్పండి నన్ను, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఇక్కడ మేడ్చల్ జిల్లా గబ్లాల్పేట జవహర్నగర్ ఏరియా నుంచి.
ఏంటి మీ సమస్య ఏంటి మరి?
నేను అంబేద్కర్ అభయహస్తం కింద అప్లికేషన్ పెట్టుకుందానికి వచ్చిన నెల.
ఇది ఎన్నోసారి ప్రజావాణికి రావడం?
నేను ఐదోసారి.
ఐదోసారి. మరి ఈ 5 సార్లు వచ్చారు, మరి ఎందుకు నిర్లక్ష్యం వహిస్తూ లోపట్ల అసలు పట్టించుకుంటలేరు?
అంటే ఆ పథకం పెట్టిరట కానీ తీసుకోమని చెప్పలేదట, అమలు చేయలే, తీసుకోలే అన్నారు.
అమలు చేయలే ఇంకా.
కానీ ఇవాళ తీసుకోరు.
మరి ఏమంటున్నారు లోపట్ల? సరైన లేదో స్పందిస్తులా?
మెసేజ్ వస్తుంది పోండి అన్నారు. వస్తుంది మనకు మెసేజ్ వస్తుంది, మాట్లాడిరు, చెప్పారు.
ఇప్పుడు మాట్లాడిరు, మెసేజ్ వచ్చినాక రండి అని చెప్పారు.
ఇది అభయహస్తం గురించి.
మెయిల్లో మెసేజ్ వచ్చింది
అభయహస్తం కింద మొన్నటిదాకా అప్లికేషన్ తీసుకోలేదు, అమలు చేయలేదని ఇప్పుడు తీసుకుంటారు.
మొన్న, ఇప్పుడు తీసుకు.
తీసుకురు, మాట్లాడారు, మెసేజ్ వస్తుంది అని చెప్పారు. నెల రోజులు తిరుగుతున్నాం మేము.
ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
మేము కోస్గి కొడంగల్ సార్.
ఏంటి సమస్య ఏంటిది?
సమస్య భార్య భర్తల సార్. మున్పటి భార్య చనిపోయింది, నేను సెకండ్ భార్య సార్. అయితే కూడా మాకు పెద్దల సమస్య చెప్తే కూడా వినట్లేదు సార్. ఎస్పీ దగ్గర 4 మాటలు వెళ్ళినాం సార్, కలెక్టర్ దగ్గర 4 మాటలు, 8 మాటలు వెళ్ళినాం సార్. మహిళా సంఘంకి 10 మాటలు, ఎవరికి మాటి మాటికి డబ్బులు అడుగుతారు సార్.
ఎవరు?
మహిళా సంఘం, కలెక్టర్, ఎంఆర్ఓ, కలెక్టర్ కూడా అడుగుతారు సార్.
కలెక్టర్ కూడా. దేని ఏ విషయంలో?
మేము ఈ భూమి గురించి సార్, పేదవాళ్ళం సార్.
భూమి.
మేము కోట్ల లాయర్లు పెట్టి కూడా 2 లక్షలు అప్పు చేసుకున్నాం. ఇప్పుడు ఇక్కడ దారి లేదు, అక్కడ దారి లేదు. తల్లిదండ్రులు కూడా 7 తొలల బంగారం దాపెట్టి వాళ్ళు ఇబ్బంది పెడుతుండ్రు. ఈ 11 రోజుల కింద వచ్చినాం. మాకు ముఖ్యమంత్రి సార్ నుంచి న్యాయం కావాలని కోరుకుంటున్నాం.
ఇప్పుడు ఇది ఎన్నోసారి ప్రజావాణికి వచ్చారు?
2 సారి సార్.
రెండోసారి.
అవును సార్.
వాళ్ళని కలిసిలా మరి లోపట్ల?
లోపల ఎవరు కలవలేదు సార్. ఆ రోజు మనం జెండా వందనం నాడు గోల్కొండ వెళ్ళినా సార్. ఆ రోజు కూడా పోలీసు వాళ్ళు పంపించలేరు. మొన్న కూడా కొడంగల్ వెళ్ళిన, ఆడ కూడా కలవలేదు. ఇంకా మళ్ళీ జూబ్లీ బస్ స్టాండ్కి పెద్దమ్మ గుడికి వెళ్ళిన, ఆడ కూడా లోపలికి రానియలేరు. మాటి మాటి ఎమ్మెల్యే కూడా ఏమంటారు, తెల్ల ఉంటే లోపల అన్నీ సరే అంటారు సార్. ఆ రోజు మేము కూడా ఓటేసినాం కదా, ఈరోజు మాకు కూడా చూడలే కదా, మాకెవరు పట్టించుకుంటలేరు. ఈరోజు ఏమైనా సావాలా, ఏమైనా బతకాలా? నాకు ఒక పాప ఉంది, నాకు 2 ఎకరాల 2 గుంటలు నాకు న్యాయం జరగాలి. మా భర్త నుంచి మా సమితి కొడుకు మీద నుంచి నాకు వెళ్ళాలి. 1 ఎకరా మా మరిదికి అమ్మిండు, వాళ్ళకి పిలిపించి నాకు ఏదైనా ఒక సమారాజ్యం చెప్పాలి.
అంటే మరి మీ ఎమ్మెల్యే ఎవరు?
మా ఎమ్మెల్యే తిరుపతి రెడ్డి సార్.
ఏ తిరుపతి రెడ్డా?
తిరుపతి రెడ్డి వాళ్ళ తమ్ముడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి వాళ్ళే సార్ కొడంగల్.
తిరుపతి రెడ్డి ఎమ్మెల్యేనా?
అవును సార్.
తిరుపతి రెడ్డి ఎమ్మెల్యే కాదు కదా.
లేదు సార్, ఇప్పుడు వాళ్ళే ఉన్నారు ఇద్దరు.
రేవంత్ రెడ్డి ఎమ్మెల్యే అయితే తిరుపతి రెడ్డి నడిపిస్తుండు వాళ్ళ అన్న.
అవును సార్, వాళ్ళే సార్. ఎక్కడ వెళ్తే కూడా మాకు న్యాయం జరగట్లేదు సార్.
మీ తరపు నుంచి చెప్తున్నా సార్, నాకు చాలా ఇబ్బంది ఉంది సార్. అన్ని కొట్టి 95 కుట్లు పడ్డాయి సార్. నేను భరించాలంటే భరించలేను.
ఎవరు కొట్టిల్లు?
మా భర్త, మా ఆడపిల్లలు మొగలు నాకు చాలా ఇబ్బంది ఉంది సార్. నేను సావాలి, నేను బతకరాదు. ఇవన్నీ పెయ్యాల దెబ్బలు ఉంది. 10 రోజులు అవుతుంది ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళగొట్టిండు. నాకెవరు ఆనందం లేకున్నా నాకు ఒక్కటే పాప ఉంది. నా పాపకు న్యాయం జరగాలి, నాకు న్యాయం జరగాలి, నాకు భూమి చేపి అని అంటాడు. ఇగో ఇప్పుడు ఆ రోజు పెళ్ళైనప్పుడు రాసింది గిన్ని మంది ఉండరు, కోట్ల కేసు పెడితే కూడా అమ్మిండు. నాకు ఎక్కడ న్యాయం లేదు. నాకు ఇటు వెళ్ళి ముఖ్యమంత్రి వరకు వెళ్ళి నాకు దెబ్బలు కొడితే కూడా మాకు పట్టించుకున్నారు. పోలీస్ స్టేషన్కి కూడా వెళ్ళినాం, 100 సార్లు వెళ్ళినాం, పోలీస్ స్టేషన్లో కూడా పట్టించుకున్నారు. కోర్టులో జడ్జి కూడా చెప్పదు ఏం న్యాయం మాకు. ఆయన 60 ఏళ్ళు ఉంటాడు. ఇప్పుడు ఆయన పట్టున చనిపోతే మా పరిస్థితి ఏమవుతుంది సార్?
మరి తిరుపతి రెడ్డిని కలిసారా?
మేము కలవలేదు సార్, పోలీసు వాళ్ళు పంపిస్తలేరు సార్. కొడంగల్లో కూడా కలవలేదు. రేవంత్ రెడ్డి సార్కి కూడా పంపిస్తుంటే లోపల పోనిస్తలేరు సార్. మాకు కలవాలని ఉండదు కానీ మాకు లోపల పోనిస్తలేరు సార్.
మరి ఏం చెప్తావు రేవంత్ రెడ్డికి నీ సమస్య గురించి?
నా సమస్య చెప్పుకుంటా సార్, నాకు న్యాయం జరగాలి. నాకు న్యాయం జరిగిందంటే ఆయనకు మళ్ళీ వచ్చినప్పుడు సర్పంచ్ ఓట్లు కూడా వేస్తా సార్. నేను రేవంత్ రెడ్డి కలవాలని ఉంది సార్, నాకు పంపిస్తలేరు పోలీస్ వాళ్ళు
రైట్, ఇది పరిస్థితి మనం ఇక్కడ చూడొచ్చు. ఏదైతే రేవంత్ రెడ్డి నియోజకవర్గంలోనే, రేవంత్ రెడ్డి ఎమ్మెల్యే ఉన్న నియోజకవర్గంలోనే వాళ్ళు చెప్పడం జరుగుతుంది, మాకు రేవంత్ రెడ్డి కలుస్తలేరు, మాకు కేవలం రేవంత్ రెడ్డి ఎమ్మెల్యే కాదు వాళ్ళ అన్న వాళ్ళ తమ్ముళ్ళు ఎమ్మెల్యేగా వ్యవహరిస్తున్నారు.
సార్. మీకు 10 చేతులు జోడించి చెప్తున్నా సార్, నేను ఆనందం లేకున్నా సార్. నా ఎంబడి ఎవరు లేరు,
అయినా మా సమస్యలు పరిష్కారం అవుతలే. మేము ఎక్కడికి వెళ్ళినా సరే రిజిస్ట్రేషన్ అవ్వట్లేదు. ఒకవేళ కలెక్టర్ ఆఫీస్లో వెళ్ళినా వాళ్ళు డబ్బులు అడుగుతున్నారు, ఎంఆర్ ఆఫీస్లోకి వెళ్ళినా డబ్బులు అడుగుతున్నారు అని చెప్పేసి ఇక్కడ మన తెలంగాణ ఆడబిడ్డ ఏడవడం జరుగుతుంది.
అందరూ అడుగుతున్నారు.
ఇప్పటికైనా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఒకసారి చూసి మరోసారి తెలంగాణ ఆడబిడ్డల కంట్లో నీళ్లు తెచ్చిన రేవంత్ రెడ్డి గారు ఒకసారి చూసి సిగ్గు తెచ్చుకోవాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. పెద్ద ఆయన ఉన్నాడు, ఆయన ఇప్పటికే 4 సార్లు ప్రజావాణికి రావడం జరిగింది. ప్రజావాణిలో పూర్తి స్థాయిలో ఏదైతే అధికారులు స్పందించడం లేదు, నాయకులు కూడా కలవడం లేదని చెప్పేసి ఆ వ్యక్తి ఆవేదన చెందడం జరుగుతుంది. సో ఆ వ్యక్తిని మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి అన్న, ఎన్నిసార్లు వచ్చారు ఇప్పటికి ప్రజావాణిలో మీరు?
4 సార్లు వచ్చినాం, 4 సార్లు వచ్చినాము. 4 సార్లు వచ్చినా కూడా ఆఫీసర్లు ఏమాత్రం పట్టించుకోవట్లేదు. చైర్మన్ గారు కూడా చెప్పినాం, చైర్మన్ గారు కూడా చెప్తే అక్కడ పో ఇక్కడ పో అని ఆఫీసర్లు చెప్తున్నారు. ప్రజావాణి పేరుకే ఉంది, ఇంకా ఏమిటికి లేదు. ఏ హాస్పిటల్ పోయినా ఆరోగ్యశ్రీ 10 లక్షలు అని చెప్తున్నాడు రేవంత్ రెడ్డి గారు సీఎం. ఆయన హాస్పిటల్లో పోయినా ఆరోగ్యశ్రీ లేదని చెప్తున్నారు అక్కడ కూడా.
అంటే రేవంత్ రెడ్డి చెప్పిండు కదా, మేము ప్రజాపాలన తీసుకొచ్చిల్లు, ప్రజలకు అందరికీ న్యాయం జరుగుతుంది, ప్రజావాణికి వస్తే నాయకులు కలుస్తారని రేవంత్ రెడ్డి చెప్తూ వస్తుంది కదా.
ఇక్కడ మాత్రం ఎవరు కలవట్లేదు, ఏ మినిస్టర్ కలవట్లేదు, ఎవరు కలవట్లేదు. ఒక చైర్మన్ గారు కలుస్తున్నాడు, ఆఫీసర్లు కలుస్తున్నారు. ఆఫీసర్లకు చెప్తే అక్కడ పో, ఈ నంబర్లో పో, ఆ నంబర్లో పో అని చెప్తున్నారు. ఇక వచ్చినప్పుడల్లా ఇదే రిస్క్ అవుతుంది. ఏ మళ్ళీ హాస్పిటల్ పోయినా కానీ ఆరోగ్యశ్రీ కార్డు చెల్లట్లేదు, అది
అంటే ప్రజావాణికి వస్తే మీ సమస్యలు అధికారులు మంచిగా పట్టించుకోవట్లేవారు.
పట్టించుకోవట్లేదు, అసలుగా పట్టించుకోవట్లేదు. వాళ్ళు టైంకి వస్తున్నారు, ఏసీలలో కూర్చుంటున్నారు, ఏసీలలో పోతున్నారు. ఏంది ప్రజలను పట్టించుకోవాలని మేము కోరుతున్నాం. సీఎం గారు చెప్తున్నాడు ప్రజాపాలన అని చెప్తున్నారు. ఇక్కడనైతే ప్రజల పాలన కాదు, ఇది ఆఫీసర్ల పాలన ఉంది మొత్తం.
అంటే ఒకవైపు రేవంత్ రెడ్డి చెప్తుండు కదా, మీరు ప్రజలు సుఖ సంతోషాలతో ఉండండి, ఏం సమస్యలున్నా ప్రజావాణికి రండి మేము తీరుస్తాం అంటూనే ఒకవైపు మీరు ఇట్లా చెప్తున్నారు.
మళ్ళీ ఆఫీసర్లు పట్టించుకోవట్లేదు కదా. సీఎం అయితే చెప్తున్నాడు, సీఎం మినిస్టర్లు ఎమ్మెల్యేలు చెప్తున్నారు, ఇక్కడ ఆఫీసర్లు చెప్తలేరు కదా, పట్టించుకోవట్లేదు, ఎవరు పట్టించుకోవట్లేదు.
మరి ఏం చెప్తావు రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి?
రేవంత్ రెడ్డి ఆయన మంచిగా చెప్తున్నాడు కానీ ఇక్కడ ఆఫీసర్లు పట్టించుకోవట్లేదు. సీఎం గారికైనా ఇప్పటికైనా కళ్ళు తెరిచి ప్రజావాణిలో ఒక మినిస్టర్ను పెట్టాలని కోరుతున్నాము. మళ్ళా ప్రతి ఒక్క హాస్పిటల్ ఆరోగ్యశ్రీ కంపల్సరీ ఉండాలని, అక్కడ పోతే కూడా ఆరోగ్యశ్రీ కార్డు పనిచేయట్లేదు, ఇది లేదు అది లేదు, డాక్టర్ లేడు, ఈయన లేడు ఆయన లేడు అని చెప్తున్నారు. ఆరోగ్యశ్రీ మాత్రం చెప్తున్నారు 10 లక్షలు 10 లక్షలు అని చెప్తున్నారు. మళ్ళీ ఏ హాస్పిటల్లో ఉంది? నేను ఏడాది నుంచి తిరుగుతున్నా సర్జరీ కోసం, ఇంతవరకు ఏ హాస్పిటల్లో మాత్రం అది లేదు, ఆరోగ్యశ్రీ కార్డు లేదు.
రైట్, ఇక్కడ మనం మరొక వ్యక్తిని చూడొచ్చు. ఏదైతే అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఈ పాటికి వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు. మనం నిన్నగా మొన్ననే ధర్నా చౌక్లో భారీ ఎత్తున ధర్నా చూసాం. అవుట్సోర్సింగ్ ఉద్యోగులని మనం పూర్తి స్థాయిలో పర్మనెంట్ చేయాలని చెప్పేసి ఒకవైపు వాళ్ళు ధర్నాలు జరుగుతుంటే, మరోవైపు అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు ఉన్న సమస్యలు ప్రజావాణిలో చెప్పుకోనికి వస్తే వాళ్ళ ఉద్యోగమే తీసి పక్కన పెట్టిన పరిస్థితి మనం చూస్తున్నాం. వాళ్ళతో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అసలు ఏమైంది, వాళ్ళ ఉద్యోగాల నుంచి ఎందుకు తీసి పక్కన పెట్టిన విషయాలపై మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి అమ్మ, అసలు సమస్య ఏంటిది, ఎందుకు మిమ్మల్ని పక్కన పెట్టాల్సి వచ్చింది,
సార్ నేను ఇక్కడ ప్రజావాణిలో లెటర్ వచ్చి కంప్లైంట్ చేసినందుకు నన్ను మొత్తం ఉద్యోగంలో నుంచే తీసేసినారు సార్.
ఏ విషయంలో?
ఆ అవుట్సోర్సింగ్ లెక్క ఉండేది, మాకు యాక్టివేట్ కింద పెట్టేసినారు. 14 సంవత్సరాలు 10 సంవత్సరాలు కరోనా టైంలో కూడా అవుట్సోర్సింగ్ లెక్క చేసినాం. తర్వాత యాక్టివేట్ అంటే లేబర్ వాళ్ళ కింద పెట్టినారు. మాకంటే వెనకొచ్చిన వాళ్ళనేమో అవుట్సోర్సింగ్ లెక్క తీసుకొని మమ్మల్ని మరి ఈ రకంగా చేస్తున్నారు. ఏంది మేడం, అందులో తెలంగాణ ఉద్యోగస్తులను ఎవరిని జరుపుతలేరు ఏంది డ్యూటీల నుంచి? నన్ను ఒక్కదాన్ని ఎందుకు జరుపుతున్నారు? ప్రతి వాళ్ళని అందరినీ డ్యూటీలు అన్నప్పుడు మీరు పెద్దవాళ్ళు అన్నప్పుడు అన్నీ ఒకటేలాగా చూడాలి కదా, అందుకని అని చెప్పేసి అని నేను అడిగిన. అందులో సూపర్వైజర్ ఒకరైనా శివాని అని ఒక ఆయన ఉన్నాడు. ఆ అబ్బాయి ఉండి మేము అనకమోని అని మేడంకి అన్నీ లేని అని చెప్పేసి మా ఉద్యోగంలో నుంచి మొత్తం లేని లేని అని మేడం అమ్మ మేము చెప్పినవి వినకుండా అతను చెప్పిన ఏ వింటా ఉన్నారు మేడం, ఒక్కసారి మా మాట వినండి. ఈ 500 మంది అబద్ధాలు ఆడతారా, మేము ఒక్కరమే అబద్ధం ఆడతామా? కాదు, ఆయన చెప్పినవి అయితే వింటారు, మా మాట కూడా వినాలి, ఏదైనా కరెక్ట్గా చూసి వినాలి, చెయ్యాలి. పెద్ద మనుషులు కాబట్టి తప్పు ఒప్పులు ఉంటే ఏదైనా మమ్మల్ని కూడా అనాలి, అతన్ని కూడా అనాలని అంటే ఆయన అట్లా చెప్పినందుకు ఆయననైతే బాగా వెనకకేసుకొని రావడము, ఎవరు చెప్పినా కానీ నీకెంత నీ డ్యూటీ ఎంత అట్లా ఎవరినైనా అడగడము, అడిగిన వాళ్ళు అందరినీ నైట్ డ్యూటీ వేయడం, సెకండ్ వేయడం, అందులో ప్రజావాణికి వచ్చిన వాళ్ళను ఇంకా ఏదేదో రకరకాలుగా ఇబ్బంది పెట్టడం బాగా ఇదైపోయింది సార్. అసలు 4 నెలలు 3 నెలల నుంచి మరీ సావలేక బతకలేక అసలు బయటికి వెళ్ళలేని పరిస్థితి. 15 సంవత్సరాలు చేసినాం కాబట్టి మాకు ఏదో అవుతుందని చెప్పేసి చేసినా కానీ మా బాధ ఎవరు చెప్పాలో, గత ప్రభుత్వం ఉన్నా కానీ ఒక 5 సంవత్సరాల నుంచి తిరిగినా కానీ ఎవరు ప్రాబ్లం సాల్వ్ చేయలేదు. సరే రేవంత్ రెడ్డి అన్న వచ్చింది కదా సరే, ఒక ప్రజావాణికి వచ్చేసి మనం మన ప్రాబ్లం సాల్వ్ చేసుకుంటే మనకు ఎంతో అంత మేలు జరుగుతుంది కదా. ఒక 15,000 వచ్చినా చాలు మాకంటే వెనకొచ్చిన వాళ్ళు 15,000 తీసుకుంటున్నారు, మాకమ్మ ఒక 3,500 వెనకొచ్చిన వాళ్ళు 15,000 తీసుకుంటుంటే మాకు 10,000 తీసుకుంటుంటే మాకు చాలా బాధాకరంగా ఉంటుంది. ఒక 3,000 ఉంటే మాకు రెంట్ కన్నా వస్తుంది, మా ఫీజు కన్నా వస్తుంది, దేనికన్నా వస్తుంది. అందరూ భర్త లేని వాళ్ళు ఉన్నారు. నేను మా ఆయన కూడా కళ్ళు కనబడి అయినా కానీ నేను ఎంత చెప్పినా కానీ నువ్వు వద్దు, నాకు డ్యూటీలో వద్దు, కాంట్రాక్ట్ చెప్పేసి ఆయనతో చెప్పేసి తీపిచ్చేసింది మొత్తం. ఇప్పటికే 10 days అవుతుంది. అటు అంటున్నారు ఇటు పోమంటున్నారు, ఎక్కడ పోయినా కానీ పని జరగట్లేదు. అసలు నాకు 10 రోజుల నుంచి డ్యూటీ లేకుండా నాకు డ్యూటీ ఉంటుందా? నేను పోషిస్తేనే నా పిల్లలను బతికిచ్చేది, మా ఆయన బతికిచ్చేది. అయినా కానీ నాకు ఈ రకంగా వేధిస్తుంది. నేను ఎట్లా బతుకుతా సార్? 15 ఏళ్ళ నుంచి చేసి నేను మళ్ళీ వేరే డ్యూటీ నేను ఎందుకు చేసుకోవాలి?
ఎక్కడ నువ్వు అసలు ఎక్కడ ఏ ఆఫీస్లో పని చేస్తున్నావు?
Nacharam ESI hospital sir, Nacharam ESI hospital. ఆ ఆర్ఎంఆ సూపరింటెండెంట్ అయితే మరీ వేధించుకొని తింటున్నారు.
మరి రేవంత్ రెడ్డి చెప్పింది కదా, ప్రజావాణికి వస్తే ఏ సమస్యలను ఎవరు నచ్చి ప్రజావాణిలో చెప్పుకోవచ్చు, వాళ్ళకి ఏమి ఇబ్బందులు జరిగాయన్నారు. మీకు అసలు ఉద్యోగం పోయింది ప్రజావాణిలో సమస్య చెప్పుకుంటే ఎట్లా చూడొచ్చు?
మరి ఏమో సార్, పెద్దవాళ్ళు ఏం చేస్తారు నేను అదే చేస్తాను సార్. ఇంకా వాళ్ళ మీద వేసేసిన నేనైతే పెద్దవాళ్ళ దగ్గరకు వచ్చింది నేను, నాది ఏం తప్పు ఉంది సార్? వచ్చి ప్రజావాణి అని పెట్టినందుకు ప్రజలకు మేలు జరగాలని చెప్తే నాకు మాత్రం ఈ రకంగా జరిగింది సార్. అసలు నాకు వారం రోజుల నుంచి డ్యూటీ లేదంటే అన్నం తినకపోవడం వారం రోజుల నుంచి చాలా ఇబ్బంది అవుతుంది. 10 రోజులు డ్యూటీ డుమ్మా కొడితే నాకు 5,000 వస్తాయి జీతము. మళ్ళీ నా పిల్లలకు నా రెంట్ కట్టుకుంటానా, నా 5,000తోటి ఫీజు కడతానా, దేనికి ఏం చేస్తాను చెప్పండి? ఏ రకంగా ఇంటిని బతుకుతా 5,000తోటి నేను?
ఇది పరిస్థితి మనం చూడొచ్చు. ఒకవైపు అవుట్సోర్సింగ్ ఉద్యోగులు వాళ్ళు ధర్నాలు చేస్తూ మనల్ని పర్మనెంట్ చేయని ఒకవైపు వాళ్ళు కొట్లాడుతుంటే, మరోవైపు అదే అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు తీసి డైలీ కూలీగా వాళ్ళని యాక్టివేట్ చేయడం జరిగింది. అదే అలానే మాకున్న సమస్యలు ప్రజాభవన్లో చెప్పుకుంటే ఈ ప్రభుత్వం అయినా మా సమస్యలు తీరుస్తుందని చెప్పేసి వాళ్ళు ప్రజాభవన్కి వచ్చి అర్జీ పెట్టుకోవడం జరిగింది. అటు ప్రజాభవన్లో సమస్య తీర్పు ఇవ్వకపోవడం, ఒకవైపు అదే జాబ్లో నుంచి తీసేయడం వాళ్ళు చాలా బాధపడుతుందని చెప్పేసి ఇక్కడ మనం మరొక వ్యక్తిని చూడొచ్చు.